సాంస్కృతిక శాఖ మాజీ డైరెక్టర్ Mamidala Hari Krishna గారు మనతో మాట్లాడడానికి ఫోన్ లైన్లో ఉన్నారు. సార్ చెప్పండి, Andesri గారితో మీకున్న అనుబంధం ఎలాంటిది?
Andesri అంటే మాకు ఒక సోదరుడు, అన్న. నాకనే కాదు, మొత్తం తెలంగాణ జాతికి, తెలంగాణ ఉద్యమ నేపథ్యానికి ఆయన పాట, ఆయన మాట, ఆయన బాట, ఆయన జీవన విధానం అంతా కూడా ఒక నిరంతర స్ఫూర్తి అనే భావిస్తాను. నాకు వ్యక్తిగతంగా Andesri అన్న దాదాపు ఒక 30 ఏళ్ల నుంచి పరిచయం. ఆయన లేబర్తి ఊరు నుంచి తను మొదట్లో సుతారి పని చేసుకుంటూ ఇళ్ల నిర్మాణంలో ఉంటూ కూడా అక్షరాన్ని ప్రేమించి అలవోకగా సహజంగా కవిత్వాన్ని సృష్టిస్తూ పాటలు పాడుతూ గేయాలు చేస్తూ తన జీవితాన్ని ప్రస్థానం మొదలు చేస్తున్న క్రమంలోనే నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఎంఏ సైకాలజీ చదువుతున్నాను నేను అప్పుడు 1994-96 ఆ ప్రాంతంలో. అప్పుడు తను ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చేవాడు. మా రూమ్ కి అయితే తరచుగా వచ్చేవాడు. ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్కి వచ్చాడంటే కంపల్సరీగా E170 room number, అది గౌతమి హాస్టల్, మా రూమ్ కి కంపల్సరీ వచ్చేవాడు. ఎందుకు వచ్చేవాడంటే మాతో మాట్లాడడం కోసం వచ్చేవాడు. కొంత మాట్లాడితే మేము అప్పుడు అంతా కొంచెం సాహిత్యం ఒకవైపు, సివిల్ సర్వీసెస్ ఒకవైపు, ఇలా నేను ప్రిపేర్ అవుతున్నాను ఆ టైంలో. ఆ టైంలో మేము అంత చదువుతుండే వాళ్ళం కనుక అంటే కొత్త విషయాలు, ప్రాపంచిక విషయాలు, ఇతర అంతర్జాతీయ సమస్యలు, సవాళ్ళు, వీటన్నిటికి సంబంధించిన ఒక చర్చ కోసం వచ్చేవాడు. సో అది తనకి తను రాస్తున్న అంశాలకు కానీ, మానవ వేదనతో కూడిన గేయాలకు కానీ, తన తపనకు కానీ, తన తన్లాటకు కానీ ఇదంతా కొంత ఇన్పుట్స్ లాగా ఉంటాయని తను భావించేవాడు. సో అలా అప్పటి నుంచి మొదలైన ఆయనతో పరిచయం కానీ ప్రస్థానం కానీ మొన్న మొన్నటి వరకు కూడా, లేటెస్ట్ గా కూడా మొన్న కూడా జస్ట్ ఒక నెల రోజుల క్రితం వరకు కూడా ఆయనతో కొనసాగుతూనే వచ్చింది. ఒక 30 ఏళ్ల పైచిలుకు అనుబంధం, ఆత్మీయత, అనురాగం, అభిమానం Andesri అన్నతో మాకందరికీ ఉంది, నాకు కూడా ఉంది. సో అయితే Andesri ని ఇప్పుడు ఒక్కసారి అంటే పొద్దుటి నుంచి బాధలోనే ఉన్నాము, కాకపోతే ఒక్కసారి ఆయన మొత్తం ప్రస్థానాన్ని ఒక్కసారి విహంగ వీక్షణం లాగా చేసుకుంటే నాకు ఆయనలో ఒక్కడు కనిపించట్లే, ఒక బహుముఖీనమైన మూర్తిమత్వం ఆయనలో కనిపిస్తుంది. ఒకవైపు చూస్తే ఒక మామూలు పల్లెటూరు పిల్లగాడు, ఆ పల్లెటూరు పిల్లగాడు దట్టు నిరక్షరాస్యుడు, దట్టు చాలా పేదరికం, కడు పేదరికం నుంచి వచ్చిన వాడు. తనకి తానే చెప్పుకున్నట్టు అసలు ఏ తల్లి ఏ తండ్రి ఎవరుతోని సంబంధం లేని బాల్యంలోనే తనకంటూ ఒక జ్ఞానోపదేశాన్ని తనకి తాను పొందినవాడుగా ఒకవైపు నాకు కనిపిస్తాడు. ఇంకొక వైపున ఆయన చూస్తే జీవన పోరాటంలో ఏదేదో పనులు చేసినప్పటికీ తర్వాత తన జీవన గమ్యం అంతా వాక్కులమ్మ నీడలోనే, వాక్కులమ్మ ఒడిలోనే కావాలని వాక్కులమ్మనే ఆశ్రయించిన ఒక అర్చకుడిగా, ఆరాధకుడిగా నాకు మళ్ళీ ఒకటి కనిపిస్తాడు. ఎందుకంటే ప్రతి క్షణం, ప్రతి సందర్భంలో అలవోకగా, ఆశువుగా, అప్పటికప్పుడు సహజంగా ఆ సందర్భాన్ని అనుసరించి అద్భుతమైన కవిత్వాన్ని, గేయాన్ని అద్భుతమైన స్వరాలతో చెప్పగలిగిన సహజమైన పాండిత్యం ఆయనకున్నదని నాకు అనిపించేది ఎప్పుడు. సో అలాంటి ఒక సాహితీ మూర్తి మన Andesri అన్న. దానికి తోడు మరొక వైపున చూస్తే మరి నిరంతర జీవన సంసార జీవనాన్ని కూడా స్వీకరించిన వాడు. ఒకవైపు ఎప్పుడు చూసినా ఆధ్యాత్మికత, కుండలిని గురించి, శక్తి గురించి, పారభౌతిక తాత్విక చింతన గురించి, ఒక భారతీయ దార్శనికత గురించి ఎప్పుడూ తపించేవాడు, ఆలోచిస్తూ ఉండేవాడు. ఆయన ఎప్పుడూ ఒక యోగ ధ్యానంలో ఉన్నట్టుగా ఉండడం ఒకవైపు అయితే, మరొక వైపున సంసార జీవనంలోకి వెళ్ళిపోయి కుటుంబ జీవనాన్ని, సామాజిక జీవనాన్ని కూడా గడిపినవాడు, రెండింటినీ బ్యాలెన్స్ చేసుకున్నవాడు. సో ఇది కూడా నాకు చాలా అంటే ఆశ్చర్యం అనిపించేది ఆయన జీవన విధానంలో. మరొక వైపున ఏంటంటే నిగర్వి, నిరాడంబరుడు, అసలు ఏ విధమైనటువంటి ఆడంబరాలు లేని మనిషి, ఓ సహజ సిద్ధమైన మనిషిలాగా ఉండేవాడు. కాకపోతే ఆత్మగౌరవం చాలా ఎక్కువ తనకి, తన కవిత్వం పట్ల, తన సాహిత్యం పట్ల, తన జీవన విధానం పట్ల తనకు చాలా రెస్పెక్ట్ ఉండేది. ఎవరిని లెక్క చేయని తత్వం, నిక్కచ్చి తత్వం, ముక్కుసూటిగా వెళ్ళే తత్వం ఆయన జీవన మార్గం అది. సో దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ప్రచురణకర్తగా కూడా తను చాలా కంట్రిబ్యూట్ చేశాడు తెలంగాణ సాహిత్యానికి. దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఏంటంటే నిప్పుల వాగు అనే ఒక బృహత్ గ్రంథాన్ని సంకలనం చేశాడు ఆయన. తెలంగాణ ఉద్యమ కాలంలో వచ్చిన కవిత్వాన్ని, సాహిత్యాన్ని, గీతాలని, గేయాలని అన్నింటినీ కలిపి వాటిని అంతటిని దాదాపు ఒక 1300 పేజీల ఒక ఉద్గ్రంథాన్ని సంకలనం చేసి తెలుగు జాతికి, తెలంగాణ సాహితీ లోకానికి ఆయన సమర్పించాడు. అలా అదొక ప్రచురణకర్తగా. అలాగే ఇటీవల హసిత బాష్పాలు అనే ఒక పుస్తకాన్ని ప్రచురించాడు. ఆ హసిత బాష్పాలు ఆ పుస్తకాన్ని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్ఞాని శ్రీరామ్ సార్ అని ఉన్నారు. సో వారు రాశారు దాన్ని. అది ఒక దేవుడికి నివాళిగా, నీరాజనంగా, పరమేశ్వరుడికి, ఈశ్వరుడికి, ప్రభువుకు ఇచ్చిన ఒక నివేదనగా ఆ గ్రంథం ఉంటే, ఆ కావ్యం ఉంటే, ఆ కావ్యాన్ని వాక్కులమ ప్రచురణలో ఆయన ప్రచురించాడు.
ఆ ప్రచురించిన పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమానికి నన్ను ప్రధానమైన వక్తగా నన్ను ఆయన ఆహ్వానించాడు. సో ఎందుకంటే ఆయన అనేవాడు, ఎప్పుడు అనే మాట ఏంటంటే మామిడి అనే పేరుతో పిలిచేవాడు. ఇప్పుడు మామిడి హరికృష్ణ అని పూర్తిగా కాకుండా మామిడి మామిడి అని గుండె నిండుగా, గొంతు నిండుగా, హృదయం నిండుగా పిలిచేవాడు. తమ్ముడిలాగా నన్ను చూసేవాడు. తనకి ఇంకోటి ఏంటంటే తనకు ఒక నమ్మకం, ప్రపంచ సాహిత్యాన్ని తీవ్రంగా అధ్యయనం చేసి విస్తృతమైన పరిశోధన పరిశీలన చేసిన అతి తక్కువ మందిలో నేను కూడా ఒకరినని ఆయనకి ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం. అందుకే ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా ఏదన్నా ఆయన కవిత్వం నాకు వినిపించినా నేను వెంటనే రెఫరెన్స్ ఇచ్చేవాడిని. అన్న ఇది ఆ చినువా అచేబే ఒక సందర్భంలో ఇలా అన్నా అని చెప్పేవాడిని. లేదా ఏదో పాబ్లో నెరుడా గురించో, లేకపోతే నికనార్ పారా గురించో, లేకపోతే సాటానిక్ వర్సెస్ రాసిన సాల్మన్ రష్దీ కవిత్వమో, సాహిత్యమో, నవలల గురించో. సో ఇలా ఆయన ఈ ప్రపంచ గమనాన్ని, దర్వీష్ గురించి, సో ఇలా సంతోషంగా వినేవాడు. వింటున్నప్పుడు ఎలా ఉండేవాడంటే ఒక చిన్న పిల్లాడి క్యూరియాసిటీ ఉండేది. ఒక చిన్న పిల్లాడికి ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు ఉండే కుతూహలము, ఉత్సుకత ఎలా ఉండేదో అంత ఉండేది. ఆయన వయసులో నాకంటే చాలా పెద్దవాడైనప్పటికీ ఆయనలో ఉండే ఉత్సుకత, ఆ తెలుసుకోవాలనే జిజ్ఞాస, అది మాత్రం నాకు చాలా ఆశ్చర్యం అనిపించేది. మళ్ళీ అన్న తర్వాత అన్ని చెప్పిన తర్వాత మళ్ళీ ఆయన ఒక కొసమెరుపు చెప్పేవాడు, ఒక ఆధ్యాత్మిక వెల్లువని ఒక తాత్విక ధోరణిలో, ఒక దార్శనిక దృక్పథంలో మళ్ళీ చెప్పేవాడు. సో ఇలా ప్రతిదాన్ని తన జీవితంలోని ప్రతి కోణాన్ని కూడా ఒక ఆధ్యాత్మికంగాను, భావగర్భితంగాను, ఉద్యమ స్ఫూర్తితోనూ, ఉద్వేగంగాను జీవించిన వాడు, ఉత్తేజపూర్వకమైన జీవితాన్ని గడిపిన వాడుగా నాకు అనిపిస్తాడు. మళ్ళీ ఇంకొక వైపు ఏంటంటే ఆయన పాట, ఆయన రాసిన గీతం తెలంగాణ ప్రజలందరినీ ఒక్క తాటి మీదకి చేర్చింది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ఆ పాట ఒక్కటి 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు, ఎప్పటి వరకు తెలంగాణ జాతి ఉన్నంత వరకు తెలంగాణ జాతి గుండెల్లో ప్రతిధ్వనించే గొప్ప ఐక్యతా గీతంగా, జాతీయ సమైక్యతా గీతంగా నాకు అనిపిస్తుంది. సో దాంట్లో ఆయన తీసుకున్న అంశాలు కూడా ఎంత అద్భుతంగా ఉంటాయంటే తెలంగాణ వైభవాన్ని చెప్పగలిగేవి, తెలంగాణ గత కీర్తిని అద్భుతంగా మన ముందు మళ్ళీ కర్తవ్యాన్ని గుర్తించేలాగా చేయగలిగే ఆ పంక్తులు గొప్ప ఉత్తేజాన్ని ఇస్తాయి. అందుకే అప్పుడు ప్రతి వాడవాడన, వీధి వీధిన, ప్రతి గల్లీలో, ప్రతి పాఠశాలలో, ప్రతి విద్యార్థి గుండెల్లో, ప్రతి తెలంగాణ పౌరుడి హృదయంలో అలా నిక్షిప్తమైపోయిన వాక్యాలుగా జయ జయ హే తెలంగాణ గీతం ఉంది. ఇది ఒక గొప్ప కంట్రిబ్యూషన్. నిజంగా బంకిం చంద్ర భారత జాతి స్వాతంత్రోద్యమంలో ఎలాంటి ఒక వందే మాతరం గీతం ఎంత ప్రకంపనలు సృష్టించిందో దానికి ఏమాత్రం తగ్గనంతగా తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో ఈ మన జయ జయ హే తెలంగాణ గీతం కూడా అంతగా ప్రభావితం చేసిందని నేను భావిస్తాను. సో దానికి తోడు ఆయన చాలా చక్కని పాటలు రాశాడు. నంది అవార్డు గ్రహీతగా ఉన్నాడు. గంగా లాంటి సినిమాలకి డైలాగ్స్ కూడా రాశాడు. దాంతో పాటు ఏంటంటే మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనే పాట అసలు అంటే మనలో ఇప్పుడు వేర్వేరు ఆధునికత, నవీనత, నాగరికత వీటన్నింటి నేపథ్యంలో అసలైన మానవతత్వాన్ని, అసలైన మానవీయతని, మానవ తాత్వికతని మరిచిపోతున్న మనిషి ఆ కృత్రిమత్వాన్ని, ఆ ఆర్టిఫిషియల్ మెంటాలిటీని ఆయన పాటల్లో చెప్పి మనందరిలో ఆలోచన రేకెత్తించారు. ఆ పాట విన్న ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఒక్కసారిగా మనలో ఎక్కడో అట్టడుగు పొరల్లో దాగి ఉన్న మానవుణ్ణి తట్టి లేపి మానవీయతతో, దయతో, కరుణతో, జాలితో, మానవతా స్ఫూర్తితో కొనసాగేలా అంతటి ఉత్తేజాన్ని కలిగించిన అద్భుతమైన కవి, గాయకుడు, వాగ్గేయకారుడు, మన కాలపు అత్యంత అద్భుతమైన వాగ్గేయకారుడు Andesri అని నా భావన. దానికి తోడు ఏంటంటే నేనంటే కూడా నాకు కూడా ఆయన అంటే చాలా గౌరవం, చాలా అభిమానం. ఆ అభిమానమే ఆయన నన్ను ప్రత్యేకంగా హసిత బాష్పాలు పుస్తకావిష్కరణలో నన్ను ప్రధాన వక్తగా నన్నే కావాలని ఆయన పిలిచాడు. ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ఆ పుస్తకం, ఆ గ్రంథం, ఆ సభలో నన్ను ప్రధాన వక్తగా వచ్చి నువ్వే మాట్లాడాలి, నువ్వు మాత్రమే మాట్లాడాలి, ఎందుకంటే ఈ పుస్తకంలో ఉండే తాత్వికత, గాఢత, ఆ లోతు నువ్వైతేనే చక్కగా చెబుతావు మామిడి అని నన్ను కావాలని ఆ ఆవిష్కరణకి ప్రధాన వక్తగా నన్ను పిలిచాడు.